హాయ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను మీ బెజవాడ ఆటో నాగూర్. ఇప్పుడైతే మనం 4 రోజుల తర్వాత ఆటో తీసాం. ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరాం. రైడ్స్ రాపిడో అయ్యాయి ఎలా పడుతుంది చూద్దాం అని చెప్పేసి వీడియో తీద్దాం అని చెప్పేసి నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట. చూడండి ఒకసారి రైడ్స్ ఎలా పడతాయి మీకు చూపిస్తాను, ఓకేనా?
रुको जरा, सबर करो।
ఇదిగోండి, ఇదైతే మన పైపు రోడ్ సర్కిల్ అనమాట. వెళ్తే మన సింగనగర్ వైపు వెళ్తాం. ఇటు రైట్ సైడ్ తిరిగితేనేమో మన జక్కంపూడి హైవే వైపు వెళ్తాం, గొల్లపూడి వెళ్తాం. చూడండి, మార్నింగే వచ్చాను. గుడ్ మార్నింగ్ అందరికి. వెళ్తేనేమో మనం ప్రకాష్ నగర్ నున్న నూజివీడు సైడ్ వెళ్తాం. వెళ్తేనేమో ముంబై కాలనీ వెళ్తాం. ఇదిగోండి, ఇది మన సింగ్నగర్ డాబా కొట్టు సెంటర్ అనమాట. రైట్కి వెళ్తాం. ఇంకా రైడ్ ఏం పడలేదు. సర్వీస్ ఎక్కుతాం, సర్వీస్ కూడా ఎవరు లేదు, ఇంకా ఎవరు అడగలేదు. ఇవ్వండి, ఇది మన సింగ్నగర్ ఫ్లైఓవర్. రైడ్స్ ఏం పడలేదండి. ఇదిగోండి, ఇది మన విజయవాడ ఫ్రూట్ మార్కెట్ అనమాట. చూడండి ఒకసారి, రైడ్స్ ఏం పడట్లేదు కదా. ఫ్రూట్స్ దగ్గర ఏమన్నా నార్మల్ కిరాయి ఏమన్నా దొరుకుతుందని చెప్పేసి వచ్చాను. ఇక్కడ ఫ్రూట్స్ మొత్తం హోల్సేల్లో తీసుకెళ్తా ఉంటారు, దూరం దూరం నుంచి, లాంగ్ నుంచి, అంటే గుంటూరు, గన్నవరం, ఏలూరు, చాలా దూరం నుంచి వచ్చి తీసుకెళ్తా ఉంటారు అన్నమాట ఫ్రూట్స్. అంటే అమ్ముకునే వాళ్ళు. ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్. రైట్ సైడ్లో వచ్చేసి రైతు మార్కెట్ వస్తుంది, కూరగాయల రైతు మార్కెట్. ఇదిగోండి, ఇక్కడ చూడండి, స్వీట్ కార్న్స్ లోడ్లు దింపుతున్నారు. వీళ్ళు అడుగుతారనమాట ఆటో కావాలని చెప్పేసి ఒకసారి అని చెప్పేసి ఇటు వచ్చాను. బాగానే పడుతున్నారు. ఇక్కడ ఆపారు, ఎక్కడికి వెళ్ళాలమ్మా? ఇదిగోండి, మనం గొల్లపూడి అయితే వచ్చేసాం ఫ్రూట్స్ తీసుకొని. ఏం లేవు, గొల్లపూడి వన్ సెంటర్ దగ్గర చూడండి, స్వీట్ కార్న్ మూటలు, అరటి పండ్లు.
అక్క అడుగుతుంది ఏంటి వీడియో చేస్తున్నావు అని. నేను లేదక్క, నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, మామూలుగా వీడియో పెడతానులే అని చెప్పేసి అన్నాను. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం హైదరాబాద్ వెళ్ళిపోతాం, రైట్ సైడ్ అయితే మనం విజయవాడ వెళ్తాం. రాగి ఉన్నది అట్లా ఎక్కడికక్క వాళ్ళు ఫ్రీ బస్ చెప్పారంట. రైల్వే స్టేషన్ నుంచి ఫ్రీ బస్ 10వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు దింపాలంటున్నారు. సో 10వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు సర్వీసెస్ అనేవి వెళ్ళరు ఇటు నుంచి. అవును, డైరెక్ట్ మాట్లాడేసుకుంటారు. ఇస్తారో చెప్పండి అమ్మా పోనీ అంటే, వద్దులే మేము బస్సు ఎక్కుతాం అని చెప్పేసి అంటున్నారు. సరేలమ్మా అని చెప్పేసి. ఇదిగోండి, మనం రైడ్స్ కోసం చూసుకోవాలి. ర్యాపిడో ఏదో ఐడియా అనుకుంటుంది. ఇక్కడ బెల్లం టీ ఉంది, బొమ్మ తాత బెల్లం టీ తాగాలి. వద్దులే తర్వాత తాగుదాం, మనం ఇప్పుడే వచ్చింది, మనం తీసింది ఏం లేదు ఇంకా ఇక్కడ. ఇదిగోండి బ్రదర్స్ సిస్టర్స్, ఇది మన వర్క్ షాప్ రోడ్లో నుంచి అయితే మనం వచ్చామన్నమాట. ఇప్పుడు ఎదురుగా కనపడైతే మనం హైదరాబాద్ వెళ్ళే హైవే, ఈ ఫ్లైఓవర్ పైన వెళ్తే మనం రైట్ సైడ్ వెళ్తే మనం విజయవాడ పున్నమి ఘాట్ వచ్చింది, భవానీపురం ఐలాండ్. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతాం అన్నమాట. లైట్స్ ఏం ఇంకా పడలేదు. ఆటో వాళ్ళ కష్టాలు మామూలుగా లేవు విజయవాడలో. చాలా చోట్ల అలాగే ఉంటే ఫ్రీ బస్ పెట్టాక చాలా మంది ఫ్రీ బస్ కోసమే నిల్చున్నారు, ఫ్రీ బస్ కోసం చూస్తున్నారు.
మ్యూజిక్.
ఆటో డ్రైవర్ కష్టాలు చూస్తే ఇంకా వెళ్ళాలి. ఎవరన్నా విజయవాడ అమ్మవారి గుడి దగ్గరికి వస్తే తప్పకుండా మెసేజ్ చేయండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరికీ చెప్తున్నాను, తప్పకుండా మిమ్మల్ని అమ్మవారి గుడి దగ్గరికి నాకు ఫస్ట్ ఎవరు మెసేజ్ చేస్తారో వాళ్ళకి నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం మనం. ఇదే ఫోన్తో నేను వీడియో తీయాలి, రైడ్స్ చూసుకోవాలి, అన్నీ చేయాలి. చాలా కష్టంగా ఉంది కానీ తప్పదు, మనం మన దగ్గరగా ఇంకా ఏ అవకాశం లేదు. ఇదిగోండి, ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. ఇప్పుడు పైకి వెళ్ళాలి.
రోడ్తోనే మొత్తం నేను వీడియో మొత్తం రికార్డ్ చేస్తున్నాను. కృష్ణా బ్యారేజ్ అండి, కృష్ణా నది, ప్రకాశం బ్యారేజ్ అది. బస్సులు అమ్మవారి టెంపుల్ దగ్గర బస్సులు, అందరూ బస్సు కోసం ఉంటుంటారు అనమాట.
No, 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 no.
ఇప్పుడైతే తర్వాత దర్గా ఉంది. ఎవరు అయితే లేరు. అలా వంటం కాళేశ్వరం మార్కెట్ వైపు వెళ్తున్నాం ఇప్పుడు. ఇంతకుముందు మనం దీపావళి అప్పుడు బాంబులు తీసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ ఈ రోడ్లో రైట్ సైడ్ లో రోడ్లో మనం తీసుకుంది. రైడ్ వచ్చింది, యాక్సెప్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. మనం వీడియో తీసుకున్నాం కదా, అది మొత్తానికి అవ్వలేదు. చూడండి ఫ్లైఓవర్ అలా బస్ స్టాండ్ వైపు వెళ్తుంది. ఇదిగోండి వైట్ మన రైట్ సైడ్ లో వినాయక టెంపుల్ ఉంది. అలా స్ట్రైట్ వెళ్తే మనకి రైడ్ ఒకటి. సార్ ఊబర్ బుక్ చేశారండి వీళ్ళ ఫ్రెండ్స్. సార్ ఓటీపీ చెప్తారా?
35
3501.
01.
Thank you sir. ఆ రైడ్ అయితే దింపడం జరుగుతుంది. మళ్ళీ మనం రిటర్న్ తీసుకుంటాం. ఇప్పుడు మన మాచవరం డౌన్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, బాగా ఫేమస్. ఇక్కడ ఎవరు ఏది తీసుకున్నా కానీ ఇక్కడ వచ్చి పూజ చేపిస్తారనమాట. మనం అక్కడ డ్రాప్ చేసాం రైడ్, రిటర్న్ తీసుకున్నాం. చూడండి, ఏలూరు రోడ్డు అనమాట. ఏలూరు రోడ్డు అంటే గుడదల రామవరప్పాడు వెళ్ళే వైపు మనం అక్కడ వన్ టౌన్ వినాయకుడు స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆంజనేయ స్వామి మాచవరం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర డ్రాప్ చేసాం అనుకుంటా. ఇదిగోండి చూడండి ఏలూరు రోడ్డు ఇది.
ఫస్ట్ మనం ఇది ఆటోలో వీడియో చేయడం, ఇక్కడ నుంచి ఆటోలో వీడియో పెడతాం చూస్తున్నాం. ఇదిగోండి, ఇది SRR college, Eluru road SRR college అనమాట. ఇది మన సత్యనారాయణపురం నుంచి ముత్యాలంపాడు నుంచి సింగ్నగర్ వెళ్ళే వైపు సింగ్నగర్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఆకలి అవుతుంది, భోజనం చేయాలి, భోజనం చేసి వస్తాము. అంటే రాత్రి ఏం తినలేదు అని చెప్పేసి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఆ వీడియో చూస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశతో మీ బెజవాడ ఆటో నాగూర్. ఇది మన గవర్నమెంట్ డ్రెస్ అంటారు. ఇది సెంటర్. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. స్ట్రైట్కి వెళ్ళిపోయాక బుడమేరు వంతెన వస్తుంది. బుడమేరు వంతెన. ఆ బుడమేరు వంతెన దాటిన తర్వాత సింగ్నగర్ ఫ్లైఓవర్. ఏం పడలా, అందుకని ఇంటికి వెళ్ళిపోతాం. ఖాళీగా తిరిగి గ్యాస్ వేస్ట్ అయిపోతుంది, అందుకని ఇంటికి వెళ్తున్నాం. నా వీడియో చూస్తారని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మీ ఆటో నాగూర్. ఇప్పుడు పక్కా పడిపోతూ ఉంటుంది, ఏమనుకోవద్దు. ఎత్తేసినప్పుడల్లా కింద పడిపోతుంది, తప్పదు. ఇదిగోండి, ఇప్పుడు మేము దాటేసాం. ఇప్పుడు మన సింగ్నగర్ ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం. ఫ్లైఓవర్ చూడండి, బస్సు చూడండి, ఖాళీ ఉండట్లా. ఫ్రీ బస్సులు అవును, జనం ఉండట్లా అసలు. అంతా బస్సు ఎక్కువ. ఆటో ఒక్కడు కూడా ఎక్కట్లా. ఆటోలు అన్నీ ఖాళీగా తిరుగుతున్నాయి. ఇంతకుముందు బాగుండేది. ఫ్రీ బస్సు చాలా ఇబ్బంది అయిపోతుంది.
ట్రాఫిక్ వాయిస్ సరిగ్గా రావట్లేదు అనుకుంటా వీడియోలో. పొరపాటు డ్రైవరు ఉంటారు. అలాగే డ్రైవర్. డైలీ ఇంకా నేను ఆటోలో వీడియో చేద్దామనుకుంటున్నాను. బ్రదర్స్, మీ తమ్ముడు కోసం సబ్స్క్రైబ్ కొట్టి లైక్ చేయండి, వీడియో లాస్ట్ దాకా చూడండి. ఫ్లైఓవర్ ఇది మనం డౌన్ దిగుతాం ఇప్పుడు. ఫ్లైఓవర్ డౌన్ దిగిన తర్వాత రైట్ సైడ్ తిరుగుతాం అనమాట. మనం ఇంటికి వెళ్ళిపోవడానికి రైట్ సైడ్ తిరుగుతాం. అంటే డాబా సెంటర్ నుంచి రైట్ సైడ్కి గంగాలమ్మ గుడి రోడ్లో చూడండి. శ్రీనగర్ petrol bunk, Honda showroom చూడండి. చూడండి, రైట్ సైడ్ తిరుగుతాం ఇప్పుడు. బాగా రైట్, బాగా రైట్ తిరిగి ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలి. ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. రైట్కి వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతే. ఓకే, తప్ప ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో లైక్ చేస్తారు. మీ ఆటో వాళ్ళ నాకు. జై హింద్.